హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vavi's Kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీగా ఉండే mashroom కార్న్ పలావ్ ఎలా చేయాలో చూద్దాం. చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతే ఈ mashroom పలావ్ చాలా బాగుంటుందండి. దీని ముందు చికెన్ పలావ్ కూడా వద్దు అనేలాగా ఉంటుంది. ఇంకా లేట్ చేయలేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా ఈ పలావ్ కోసం ఒక బౌల్లో one glass of basmati rice కడిగి ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ఈ పలావ్ చేయడానికి ఒక టూ హండ్రెడ్ గ్రామ్ mashroom తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న mashroomని నీట్గా two or three time wash చేసుకోవాలి. ఇలా అన్నిటినీ క్లీన్గా చేసుకున్న తర్వాత mashroomని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసినా కూడా వేయించినప్పుడు ఇంకా మెత్తబడిపోతాయి. కట్ చేశాక వీటిని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల mashroom బ్లాక్ అవ్వలేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇంకో బౌల్లో కార్న్ తీసుకుంటున్నాను. నేను ఒక చిన్న బౌల్లో తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే వీటి క్వాంటిటీని మీకు కావాల్సినట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు mashroom కార్న్ పలావ్ చేయడానికి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఒక biryani ఆకు, ఐదు ఆరు మిరియాలు, రెండు లేదా మూడు లవంగాలు, కొంచెం చెక్క, ఒక అనాస పువ్వు, అలాగే కొంచెం జీరా వేసుకుందాం. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఆనియన్ని ఎంత బాగా ఫ్రై చేస్తామో పలావ్ టేస్ట్ అంత బాగుంటుందండి. ఆనియన్ దోరగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగానే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమాటోని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్ టమాటో వేసుకుని ఫ్రై చేసుకునేటప్పుడే కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేయాలండి. అలా చేస్తే కొత్తిమీర లాస్ట్ వరకు కలర్ చేంజ్ అవ్వలేకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ స్టేజ్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
టమాటో కూడా కొంచెం ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయిన తర్వాత మనం తీసుకున్న కార్న్ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న mashroomని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. mashroom వేశాక అవి కొంచెం వాటర్ వదులుతాయండి. ఆ వాటర్ అంతా పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు mashroom బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీరా పౌడర్, టూ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటి పావు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటి పావు యాడ్ చేస్తున్నాను. అదే మీరు సోనా మసూరి రైస్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉడికించాలి. అది ఒక పొంగు వచ్చినప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ యాడ్ చేశాక ఒక్కసారి కలిపి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ టూ విజిల్స్ వచ్చిన తర్వాత మనకు mashroom కార్న్ పలావ్ రెడీ అయిపోయినట్టే. దాని తర్వాత ఒక పది నిమిషాలు వెయిట్ చేసి మూత తీసి చూస్తే మనకు గుమగుమలాడే మష్రూమ్ కార్న్ పలావ్ రెడీ అయిపోయినట్టే అండి. ఇలా సింపుల్గా చేసి పెట్టండి, biryani లాగా చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఈ పలావ్ మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.